బ్రహ్మనాయుడు గారు చెప్పండి. బ్రహ్మనాయుడు గారు,
ఏంటి ఆంజనేయ రెడ్డి గారు, కమలం పువ్వు వికసించిందా ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే వాడిపోయే పరిస్థితికి వచ్చిందా?
బ్రహ్మనాయుడు గారు, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఆశ్చర్యకరమైన ఫలితాలు సాధించబోతుంది. మీ అందరికి కూడా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం మేము.
తెలంగాణలో కూడా అదే చెప్పారు మొన్న.
ఎందుకనంటే తెలంగాణలో మీరు చూసాం కదా, 1 నుంచి 8 సీట్లకు వచ్చాం కదా మేము. ఈరోజు అసెంబ్లీ సీట్లు 8 సీట్లకు వచ్చాం తెలంగాణలో. అంటే మీరు దాన్ని ఏ విధంగా 8 రెట్లు పెరిగాం మేము. కొంత ఇబ్బంది ఉంది. మీరు ముందు ప్రస్తావించినట్లుగా తెలుగు రాష్ట్రాల్లో మేము కొంత వెనకబడి ఉన్నాము, అందులో ఎటువంటి అనుమానం లేదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. బ్రహ్మనాయుడు గారు, మేము శ్రీమతి ఇందిరాగాంధీ హత్య తర్వాత దురదృష్టంగా ఆమెని హత్య చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో 2 లోక్సభ సీట్లు మాత్రమే గెలిచింది 1984.
అవును
అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్ నుంచి జంగారెడ్డి గారు హనుమకొండ నుంచి గెలిచారు, ఒకటి గుజరాత్ నుంచి గెలిచారు. చాలా మంది అనుకున్నారు ఇంకా భారతీయ జనతా పార్టీ క్లోజ్ అయిపోయింది, ఇంకేమి మళ్ళా తిరిగి భారతీయ జనతా పార్టీ నిలబడే అవకాశం లేదని చాలా మంది రాజకీయ పండితులు, బీజేపీ వ్యతిరేకులు అందరూ కూడా ఊహించారు. కానీ అక్కడి నుంచి మేము నిలబడ్డాం, అక్కడి నుంచి పోరాటాలు చేసాం, అక్కడి నుంచి మా నాయకత్వ పటిమను చూపించాం, దేశవ్యాప్తంగా ప్రజల దగ్గరికి వెళ్ళాం, ప్రజల మధ్యలో ఉన్నాం. అద్వానీ గారు, అదేవిధంగా వాజ్పేయి గారు ఏ విధంగా పార్టీ నిర్మాణం చేశారో ఈ దేశ ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి మేము ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మీరు తెలంగాణ విషయం ప్రస్తావించారు. ఎస్, తెలంగాణ విషయంలో కూడా మేము కూడా చాలా ఆశలు పెట్టుకున్నాం. దానికి అనేక కారణాలు జోడవడము, కొన్ని సంస్థాగత సమస్యలు రావడము, అందులో ఏం అనుమానం లేదు, కొన్ని సమస్యలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఈరోజు మేము 8 సీట్లు అసెంబ్లీలో ఉన్నాం. నేను ఏం చెప్తున్నా అంటే రాజకీయాల్లో ఎత్తుపల్లాలు సహజము. మేము ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 7 పార్లమెంటు సీట్లు ఉన్నామండి, 7 పార్లమెంట్ సీట్లు ఉన్నాము.
అవును.
ఇక్కడి నుంచి 3 కేంద్ర మంత్రులుగా చేసిన సందర్భం కూడా ఉంది. కానీ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు మనం చూసాం కదా. తెలుగుదేశం ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు సమయంలోనే తెలుగుదేశము ఇక్కడ బహుశా నాకు గుర్తుండే 23, 24 సీట్లు అసెంబ్లీలో వచ్చిన పరిస్థితులు కూడా మనం చూసాం కూడా. కానీ ఒక రాజకీయ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు, ప్రజల దగ్గరికి ఉన్న సమస్యలు పరిష్కరిస్తున్నప్పుడు ఇటువంటి ఎత్తు పల్లాలు, సారీ తెలుగుదేశం కాదండి, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు 23, 24 సీట్లకు పరిమితం అయింది, ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితుంది. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ సైద్ధాంతిక నిబద్ధత గల పార్టీ, క్యాడర్ బేస్డ్ పార్టీ. ఆ పార్టీ క్యాడర్ ఖచ్చితంగా మళ్ళా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో మేము ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించబోతున్నాము. మాకు భారతీయ జనతా పార్టీలో ఎప్పుడూ కూడా ఒకే వ్యక్తి శాశ్వతంగా అధ్యక్షుడు ఉండటము, మాకు కొన్ని ఆ పార్టీ కాన్స్టిట్యూషన్ ఉంది, ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం మేము నడుస్తున్న పార్టీ నడుస్తుంది.
అవును
అదే సమయంలో పార్టీ కేంద్ర పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. కొన్ని పార్టీ ఇంట్రెస్ట్ దృష్ట్యా, పార్టీ క్షేమం దృష్ట్యా కొన్ని నిర్ణయాలు పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల భాగంగా దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర అధ్యక్షులను మార్చడం జరిగింది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా రాష్ట్ర అధ్యక్షులు మార్చారు, తెలంగాణలో కూడా మార్చారు. కాబట్టి ఇది పార్టీ రాజకీయంగా ఉండే ఎత్తుగడలో ఒక భాగంగా ఎప్పుడూ కూడా మేము పరిగణిస్తూ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలని ఆలోచన చేస్తూ ముందుకెళ్తాము. ఒకటి స్పష్టంగా చెప్పగలను, ఆంధ్రప్రదేశ్ లో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మా మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం, మీరు ఇందాక బీటీఎం ఏదో ప్రస్తావించారు
అవును, బీఆర్ఎస్ మీరు ఒకటే అనేటువంటి ఆ ప్రచారం చాలా దెబ్బేసింది తెలంగాణలో.
అని ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. ఎస్, దానికి కారణము ఆమెని కవితమ్మని అరెస్ట్ చేయకుండా పోవడము, లేదా అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు మార్చడము, ఇవన్నీ కూడా కొంతమంది ప్రజలు కాదు, కొంతమంది దీన్ని కావాలని మా మీద దుష్ప్రచారం చేయడానికి ప్రారంభించారు.
అవును
బ్రహ్మనాయుడు గారు, ఈ రాష్ట్రంలో కూడా వైసీపీ వచ్చినప్పటి నుంచి మా మీద కూడా అదే దుష్ప్రచారం కదా, వైసీపీ బీజేపీ ఒకటే ఉంది. వాళ్ళు ఇక్కడ రాజకీయ పరిశీలకులు లేదా రాజకీయ నాయకులు ఒక విషయాన్ని గమనించలేకున్నారు. రాజకీయ పార్టీ వేరు, ప్రభుత్వాలు వేరు.
అవును,
అధికారంలో ఉండే పార్టీకి లేదా ఇంకేదైనా రాజకీయ పార్టీలకి ప్రభుత్వానికి మధ్య ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది. అది సన్నని రేఖ ఎప్పుడు ఉంటుంది. ఆ లక్ష్మణ రేఖను దాటకూడదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము గత 4.5 సంవత్సరాల నుంచి సత్సంబంధాలు కొనసాగిస్తున్నాయి. రాష్ట్రం యొక్క సంక్షేమం దృష్ట్యా, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రం కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అదేవిధంగా దేశం సంక్షేమం దృష్ట్యా, దేశం విస్తృత విశాల ప్రయోజనాలు వాటి దృష్ట్యా మాకు కేంద్రంలో కూడా లోక్సభలో, రాజ్యసభలో ఇక్కడ ఉండే అధికార పార్టీ మాకు మద్దతు ఇచ్చింది, బిల్లులకు మద్దతు ఇచ్చింది. అది రాజకీయ సంబంధం కాదు, దేశ సంక్షేమం, దేశం యొక్క విశాల ప్రయోజనాలు వీటిలో పెట్టుకుని దీన్ని
మొత్తం ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అసలు ఎదగలేకపోవడం కారణం తెలుగుదేశం అనేటువంటి వారికి ఏం సమాధానం చెప్పాలి ఆంజనేయ రెడ్డి గారు?
ఎదలేకపో అనేక అనేక కారణాలు. ఎస్, మేము మొదటి నుంచి
తెలుగుదేశం కారణం కదా. తెలుగుదేశం పార్టీ ప్రతి ఎన్నికల్లోనూ అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని తమ అవసరాలు తీర్చుకుంది. భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎదగనీయకుండా చేసింది అనేది వాస్తవం కదా.
అవును, అందులో ఏమన్నా మేము చాలా సందర్భాల్లో మేము గమనించాం. మేము తెలుగుదేశంతో పొత్తున్నప్పుడు 2014లో కూడా మాకు కేటాయించిన సీట్లలో తెలుగుదేశం రెబల్ అభ్యర్థులు చాలా మంది పోటీ చేశారు. ఆ పోటీ చేసినప్పుడు అధినాయకత్వం వాళ్ళని సీరియస్ గా మందలించడం, విత్డ్రా చేయించే పరిస్థితి లేదు. మా పార్టీ నాయకత్వంలో కూడా ఒక ఆలోచన ఏమిటి, వీళ్ళు ఇచ్చిన సీట్లో కూడా కావాలని అధినాయకత్వమే ఆ రెబల్స్ ను ప్రోత్సహించి వాళ్ళని రంగంలో దించేటట్టుగా చేశారని కూడా మా క్యాడర్ లో కూడా మా లాంటి కార్యకర్తల్లో కూడా అభిప్రాయం ఉంది.
మరి ఆ అభిప్రాయం ఉన్నప్పుడు అధిష్టానాన్ని తెలియజేయాలి కదా, ఈ తెలుగుదేశంతో వెళ్ళినంతకాలం భారతీయ జనతా పార్టీ ఎదగదు రాష్ట్రంలోని.
అది నిజమా? ఒక నిమిషం. మేము అనేక రాష్ట్రాల్లో బ్రహ్మనాయుడు గారు అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తులో ఉన్నాము. అది ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, లేదా మొన్నటి వరకు బీహార్లో కానివ్వండి, లేదా అంతకుముందు మహారాష్ట్రలో కానివ్వండి, అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తులో ఉన్నాము. ఈరోజు మహారాష్ట్రలో మేము అధికారంలో ఉన్నాము. బీహార్లో రేపు వచ్చే ఎన్నికల్లో అధికారానికి వస్తామని మాకు విశ్వాసం ఉంది. అక్కడుండే స్థానిక కొన్ని పార్టీలతోటి మాకు రామ్ విలాస్ పాస్వాన్ సంబంధించిన పార్టీతోటి, వాళ్ళ అబ్బాయితోటి మా ఆ పార్టీతోటి మాకు అలయన్స్ లో ఉన్నాం, మేము కొనసాగుతున్నాము. కాబట్టి అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలో ఉన్నాం. మేము బలమైన శక్తిగా, ప్రత్యేకంగా ఉత్తరాది రాష్ట్రాల్లో బలమైన శక్తిగా ఉన్నాం. దానికి అనేక చారిత్రాత్మక కారణాలు. మీరు ఎందుకు ఉత్తరాదిలో బలంగా ఉన్నారు, ఇక్కడ బలహీనంగా ఉన్నారు? మేము మొన్నటి వరకు కర్ణాటకలో అధికారంలో ఉన్నాము. అదే సమయంలో మేము ఈరోజు తమిళనాడులో 4 అసెంబ్లీ సీట్లు గెలుచుకుని ఉన్నాము. కర్ణాటకలో మాకు 25 లోక్సభ సీట్లు ఉన్నాయి. తెలంగాణలో 4 లోక్సభ సీట్లు ఉన్నాయి. మొత్తం దక్షిణాదిలో మేము 29 లోక్సభ సీట్లు ఉన్నాం. ఒకవేళ మీరు ఆ ఒరిస్సాని కూడా పరిగణలోకి తీసుకుంటే ఒరిస్సాలో కూడా మాకు 8 లోక్సభ సీట్లు ఉన్నాయి, 20 మంది అసెంబ్లీ సభ్యులు ఉన్నారు అక్కడ. కాబట్టి మేము మరీ బలహీనంగా ఉన్నామనే విషయంలో ఈ ఆంధ్రప్రదేశ్లో నేను ఆమోదిస్తున్న బలహీనంగా ఉన్నానని ఆ పరిస్థితి నుంచి బయటకు వస్తాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ప్రజా సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మేము ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో వికసిత భారత్ సంకల్ప యాత్రలో మేము నడుస్తున్నాం. మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వివరించి చెప్తున్నాం ఏ ఏ పథకాలు కేంద్రం నుంచి వస్తుంది, నరేంద్ర మోడీ గారు ఏ విధమైన ప్రత్యేక శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ విషయంలో తీసుకున్నారని ప్రజలకు చెప్తున్నాం. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఏమిటి, మా ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సమస్య ఏమిటంటే, ఏ పథకం ఇచ్చినా కేంద్రం నుంచి వచ్చే పథకాన్ని అంతా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు వేసుకున్నది. అదేదో జగన్ జోబిలోని, జగన్మోహన్ రెడ్డి గారి జోబిలోంచి ఇచ్చినట్టు లేదా వైసీపీ పార్టీ జోబిలోంచి ఇచ్చినట్టుగా ప్రచారం చేస్తున్నారు. కొంతమంది దాన్ని నమ్మారు. కానీ మేము ఈరోజు వికసిత భారత యాత్ర ద్వారా ఆ యొక్క తప్పుడు ప్రచారాన్ని మేము తిప్పి కొడుతున్నాం. మేమందరం కూడా స్వయంగా ఆ యాత్రలో పాల్గొంటున్నాం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా వచ్చి ప్రజలకు వివరిస్తున్నారు, ఏ ఏ కేంద్రం నుంచి వస్తున్నాయి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కు లేదా పేద ప్రజలకు ఏం చేస్తున్నారని వివరించి చెప్తున్నారు.
Right right
ప్రజలు కూడా పెద్ద ఎత్తున అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా మేము పెద్ద ఎత్తున ప్రజల ఆలోచనలో మార్పు తీసుకొస్తున్నాం, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ప్రజలు అర్థం చేసుకునేటట్టుగా కేంద్రం నుంచి ఏ ఏ పథకాలు పేద ప్రజల కోసం, అది ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, లేదా ప్రధానమంత్రి ఆవాస యోజన కానివ్వండి, లేదా రైతులకు సంబంధించిన పిఎం కిసాన్ యోజన కానివ్వండి, లేదా అటల్ పెన్షన్ యోజన కానివ్వండి, ధన్జన్ యోజన కానివ్వండి, అదేవిధంగా ఇంటింటికి వ్యక్తిగత మరుగుదొడ్ల విషయంలో కానివ్వండి, లేదా పేద ప్రజల విషయంలో కానివ్వండి, కరోనాలో నరేంద్ర మోడీ గారు అసలు ఏ విధంగా ఈ దేశాన్ని రక్షించారు, రాష్ట్రానికి ఏ విధంగా మద్దతు ఇచ్చారు కానివ్వండి, ఇవన్నీ ప్రజలకు మేము వివరించి చెప్తున్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మేము గణనీయమైన ఫలితాలు సాధిస్తామనడంలో ఎటువంటి అనుమానం లేదు.
right right right. ఆంధ్రప్రదేశ్లో గణనీయమైన ఫలితాలంటే ఒక 80 సీట్లు సాధించే అవకాశం ఉండదా?
నేను చెప్పలేను కదా, నేను సూత్సేయరు కదా, అంటే భవిష్యత్తును ఊహించి ఏం జరుగుతుందని నేను చెప్పలేను కదా.
అదే అదే
బట్ మేము మీ అందరూ కూడా ఆశ్చర్యపడేటట్టుగా మేము గణనీయమైన ఫలితాలు, విజయాలు సాధిస్తాం.
గణనీయం అంటే సున్నానా?
No, not at all. గణనీయమైన ఫలితాలు అంటే మంచి ఫలితాలు కదా. బ్రహ్మ ఏంటి సార్ అంత వ్యంగ్యంగా మాట్లాడతారు బ్రహ్మానందం గారు?
అంటే మీరు కాదు కాదు, మీరు ఒక్కరైనా లేకపోతే వేరే పార్టీలతో కలిసి పోటీ చేస్తారా?
నేను it's not correct on your part. No, అయితే మీరు అట్లా వ్యంగ్యంగా మాట్లాడడం సమంజసం కాదు.
కాదు, బాధేస్తా ఉంది ఆంజనేయ రెడ్డి గారు మీ పరిస్థితి చూసి, ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీ పరిస్థితి చూసి బాధేస్తా ఉంది, వ్యంగ్యం కాదు.
What is that mean by గణనీయం అంటే? నేను
మీరేమో janasena మీరు కలిసిపోతామని మీరు చెప్తారు, janasena వాళ్ళేమో
నేనేం తప్పు పట్టడం లేదు. మీరు ఆందోళనలో ఉన్నారు, బీజేపీ ఈ రాష్ట్రంలో కావాలా, ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటున్నారు. మీ సిన్సియారిటీ నేను క్వశ్చన్ చేయడం లేదు, కానీ మీరు వ్యంగ్యంగా చేసిన వ్యాఖ్యనే నేను చెప్పిన దాన్ని తప్పుదారి మిస్రిప్రజెంట్ చేస్తున్నారు అనేదే నా ఆరోపణ.
అంటే ఒక్కటి ఇక్కడ క్లారిటీ ఏంటంటే బీజేపీ జనసేనతో వెళ్తుందా, బీజేపీ janasena, లేకపోతే janasena tdp తో వెళ్తుందా, లేకపోతే tdp బీజేపీ జనసేనతో వెళ్తుందా, ఇంకెప్పుడు క్లారిటీ ఇస్తారనేది కదా ఇక్కడ.
బ్రహ్మనాయుడు గారు, ఏ నిర్ణయం భారతీయ జనతా పార్టీ తీసుకున్నా అది ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ముందుకెళ్ళాలా, దీన్ని మనసులో పెట్టుకునే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశంతో ఉంటామా, జనసేనతో ఆల్రెడీ అలయన్స్ కదా, జనసేనతో కలిసి నడుస్తున్నాము.
రైట్
భవిష్యత్తు ఏం పోతే ఏ నిర్ణయం తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోసం తీసుకుంటాం. మా రాష్ట్ర అధ్యక్షురాలు చాలా అనుభవం గల వ్యక్తి, కేంద్ర మంత్రిగా చేశారు, అపారమైన రాజకీయ అనుభవం ఉంది, చాలా చాలా పోరాట పటిమ గల నాయకురాలు, చాలా సమస్యల పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉంది.
Right
కార్యకర్తలకి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari గారు ఒక స్ఫూర్తిదాయకంగా ఒక నూతన స్ఫూర్తినిచ్చి కార్యకర్తలు నడిపిస్తున్నారని మాకు నమ్మకం ఉంది.
right right right
ఈ నమ్మకంతో వచ్చే ఎన్నికల్లో మేము గణనీయమైన ఫలితాలు సాధిస్తామని చెప్తున్నాం.
right రైట్. మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతో విజయకిరణ్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. విజయకిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
మొత్తానికి కమలం పార్టీ తెలుగు రాష్ట్రాల్లో వికసించే పరిస్థితులు ఏ మేరకు ఉంటాయి? నిన్న మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనేటువంటి ఒక అంచనా ఉంది ఒక సంవత్సరం క్రితం, సరిగ్గా ఎన్నికలకు సంవత్సరం క్రితం.